శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే గతే కర్ణాభ్యర్ణం గరుత ఇవ పక్ష్మాణి దదతి పురాంభేత్తుశ్చిత్త ప్రసమరస విద్రావణ ఫలే ఇమే నేత్రే గోత్రాధరపతికులోత్తంసకలికే తవాకర్ణాకృష్ణ స్మరసర విలాసం కలయతః అన్నారు. అంటే ఇక్కడ పర్వతరాజ వంశ శిరోభూషణమైనటువంటి తల్లి, అంటే పర్వతరాజ వంశానికే శిరోభూషణంగా నిలిచేటువంటి పార్వతీదేవిని ఇక్కడ విశేషంగా చెబుతూ ఉన్నారు శంకరాచార్య వారు. ఆ వంశానికే కలికితు రాయుట అమ్మవారు. ఆ పర్వతరా వంశమంతా కూడా ఆ ఉన్నతిని అంటే స సద్గతులని పొందేసిందిట. విశేషమైనటువంటి అలంకారంగా అమ్మవారు ఆ వంశంలో పుట్టింది కనుక ఇంత సౌభాగ్యం ఆ వంశానికి కలిగింది అని చెప్తున్నారు. అలా నీ యొక్క రెండు కనులు చెవుల వరకు ఉండుట చేత ఏం చెప్తున్నారు, జాగ్రత్త పరిశీలించాలి. నీ రెండు కళ్ళు కూడా చెవుల దాకా ఉండడం చేత ఏమైందిట, నీ కనురెప్పలు, ఈ వెంట్రుకలు కూడా ఉన్నాయి కదా, ఈ కనురెప్పలు ఇక్కడ దాకా వికసించాయి, ఇక్కడ దాకా విస్తరించాయి అని చెప్పాం. ఈ విస్తరించినటువంటి కనురెప్పలు ఏమైనాయట, వాటికి కనురెప్పలు ఉంటాయి కదా, పైన ఉండేటువంటి కనురెప్పలు ఉంటాయి కదా, అవి అవి కూడా విస్తరించాయట. అలా గట్టిగా విస్తరించి ఇక్కడ దాకా వెళ్ళినటువంటి కనురెప్పలకు ఉండేటువంటి ఆ ఈకలలాగా ఉండేటువంటి మాకు ఎలా కనబడుతున్నాయో తెలుసా అమ్మా, ఒక మంచి పదునైనటువంటి బాణానికి వెనకాల కట్టినటువంటి కుచ్చులాగా మాకు దర్శనమిస్తున్నాయి. ఆ భావన ఎందుకు వచ్చింది? చెవుల వరకు ఉన్నటువంటి నీ నేత్రాలు మన్మథ బాణాన్ని తలపిస్తూ ఉన్నాయి. ఈ మన్మథ బాణాన్ని కనుక తలపిస్తుంటే ఇప్పుడు ఇప్పుడు మనం ఇప్పుడు మన్మధుడిని ఎక్కడ భావించాలి? వెంటనే వెంటనే ఆలోచన మారిపోవాలి. ఇక్కడ ఇక్కడ కనుక మన్మధుడు కణతల రూపంలో కనుక లేదు, ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి యొక్క లలాటాన్ని, అమ్మవారి యొక్క జ్ఞాన స్వరూపమైనటువంటి ఆజ్ఞాచక్రాన్ని ఇదన్నీ ఇంతసేపు మనకు చెప్పారు కనుక ఇక్కడ మన్మధుడు ఉన్నాడు. ఈ మన్మధుడు ఏం చేస్తున్నాడు? బాణాన్ని ఎక్కు పెడుతున్నాడు. ఎక్కు పెడుతున్నాడు అంటే బాణము కంటి చూపు, ఆ కంటి చూపుతో ఉన్నటువంటి బాణాన్ని వెనకాలకి విస్తరింపజేసి విస్తరింపజేసి లాగుతూ ఉంటే ఈ కన్ను ఇక్కడ దాకా వెళ్ళిపోయింట. ఆ విస్తరింపినటువంటి ఈ కనురెప్ప పోలినటువంటి బాణాన్ని వెనకాలకి లాగడం ద్వారా ఈ కనురెప్పలు ఏవైతే ఉన్నాయో అవి బాణం వెనకాల కట్టినటువంటి కుచ్చు స్వరూపంగా మాకు కనబడుతున్నాయట. ఇప్పుడు ఈ బాణం ఎటువైపుకు వెళ్ళాలి? మన్మధుడు ఎటువైపుకు వదులుతున్నాడు? జాగ్రత్తగా పరిశీలించాలి. ఈ కనులని మన్మథ బాణాలను ఏం చేస్తున్నాయట? మన్మధుడు ఈ బాణము అనే పడేటువంటి చూపుని ఆధారం చేసుకుని వెనకాల కట్టబడినటువంటి ఆ కుచ్చుని ఆధారంగా చేసుకుని బలంగా వెనకాలకి లాగి ఎవరి మీదకి వదులుతున్నట్ట? నీ చూపు ద్వారా శివుడి వైపుకి అసలైనటువంటి బాణాన్ని వదులుతున్నట్ట. ఆ చూపు అనబడేటువంటి బాణం ఎప్పుడైతే శివుడి వైపుకి చాలా ఫోర్స్గా శక్తివంతంగా వెళ్ళిపోయిందో శివుడు తన శాంతరసాన్ని కోల్పోయి నీ వైపుకు చూస్తున్నాడమ్మా అంటున్నాడు. అంటే చిన్న నాటకీయమైనటువంటి దృశ్యాన్ని మనకి చూపిస్తున్నారు అంతే తప్ప శివుడు శాంతరసాన్ని ఎందుకు కోల్పోతాడు? శాంతరసాన్ని కోల్పోయాడు అంటే అర్థం ఏమిటి?
బాణము ఎప్పుడు కూడా శివుణ్ణి కాస్త విచలితుణ్ణి చేస్తూ ఉంటుంది. విచలితుణ్ణి చేయడం అంటే అర్థం ఏమిటి? కామరహితమైనటువంటి రసో స్వరూపమే శివస్వరూపం. ఆ కామరహితమైనటువంటి శివస్వరూపము జగత్తునంతటినీ కూడా వాత్సల్యపూరితంగా మాత్రమే దర్శిస్తూ ఉంటుంది, దృష్టి చూస్తూ ఉంటుంది. ఆ వాత్సల్యపూరితమైనటువంటి దృష్టి ఎప్పుడైతే కామంతో కూడుకున్నటువంటిదిగా మారుతూ ఉంటుందో కామదహనము జరుగుతూ ఉంటుంది. ఆ కామదహనం జరిగిన తర్వాత కూడా అమ్మవారి యొక్క ముఖమండలంలో నిరంతరము నివాసం ఉండేటువంటి ఈ మన్మధుడు నా మీద ఎప్పుడూ కూడా విజయాన్ని ప్రకటించడం కోసం అమ్మవారి యొక్క చూపుని నా వైపు ప్రసరింపచేస్తూ ఆ చూపుల నుంచి నన్ను నేను రక్షించుకోకుండా ఉండగలిగేటువంటి స్థితిగతులు నాకు ఏర్పాటు చేసి దాని ద్వారా తాను విజయాన్ని పొందాలనేటువంటి స్థితిలోకి వెళ్ళి ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాడనేటువంటి ఆ కాస్త భావన కాసేపు ఇన్ని విసుగు తెప్పిస్తూ ఉంటుంది. ఆ విసుగుతో ఏమైంది, కాస్త శాంతరసాన్ని కోల్పోతూ ఉంటాడట. కోల్పోయి ఆ అమ్మవారి యొక్క చూపు బలంతో ఆవిడ వైపుకు చూస్తూ ప్రపంచాన్ని కాసేపు మర్చిపోతూ ఉంటాడట. ఆ ప్రపంచాన్ని మర్చిపోయి అమ్మవారి వైపుకి తన దృష్టిని కేంద్రీకృతం చేసేటువంటి శివుడి యొక్క స్వరూపాన్ని మనందరికీ దర్శింపచేసినటువంటి శంకరాచార్య వారికి నమస్కరించుకుంటే ఈ స్వరూపాన్ని మనం భావించినందువల్ల కలిగేటువంటిది ఏమిటి అంటే జగత్తంతా కూడా వశమవుతుంది ఒకటి. రెండు, కంటి రోగాలు ఎంత బలీయమైనటువంటివైనా సరే నశించిపోతాయి. అలాగే చెవి రోగాలు, చెవి పట్ చెవి లోపల ఉండేటువంటి రకరకాల సమస్యల ద్వారా ఎంతోమంది పిల్లలు పెద్దలు కూడా బాధపడుతూ ఉంటారు. కంటి చెవికి సంబంధించినటువంటి సర్వరోగాలు ఈ శ్లోకాన్ని కనుక చదువుకున్నట్లయితే సమూలంగా నశించిపోతాయి. కనుక అటువంటి అద్భుతమైనటువంటి శ్లోకం మనకి ఇస్తూనే అమ్మవారి యొక్క కనుల యొక్క వైశిష్ట్యాన్ని, చెవుల దాకా లాగేటువంటి మన్మథ బాణంతో పోలుస్తూ చెప్పేటువంటి విశాలత్వాన్ని, ఆ మన్మథ బాణంతో కూడుకున్నటువంటి విశాలమైనటువంటి నేత్రాల ద్వారా వచ్చేటువంటి ఆ శృంగారభరితమైనటువంటి చూపు శివుని యొక్క శాంతరసాన్ని పోగొట్టడం అనేటువంటి విభాగాన్ని చెప్పడంలో అంతరార్థం విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం. అమ్మ ఎప్పుడైతే నీ వైపు చూస్తూ ఉంటుందో, అమ్మవారి వైపుకి ఎప్పుడైతే నీ చూపులు వస్తాయో, కామేశ ముఖాలోక కామేశ్వర ముఖాలోక రిపీట్ కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. జగత్తులో వచ్చేటువంటి గణములు అంటే రకరకాలమైనటువంటి ఇబ్బందుల నుంచి జగత్తును రక్షించడం కోసం అటువంటి సందర్భం ఆసన్నమైన ప్రతిసారి కూడా అమ్మ అయ్యవారి వైపు చూపుని పెడుతూ ఉంటుంది. ఆ చూపు వారిద్దరిది కలిసిన ప్రతిసారి గణనాయకుడు అంటే గణపతి యొక్క ఆవిర్భావం జరుగుతూ ఉంటుంది. ఆ గణపతి ద్వారా జగత్తులో వచ్చేటువంటి ఎన్నో వైక్లభ్యాలు నశించిపోతూ ఉంటాయి, గణములన్నీ కూడా సమసిపోతూ ఉంటాయి. అది అసలైనటువంటి రహస్యం.